మీ బిడ్డ ఒక్కడే, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను.
శివ, కొద్ది పక్కన ఒక్క నిమిషం అట్లే.
హలో అన్నా, దయచేసి ప్రతి ఒక్కరు భోజనం చేసుకుని మీ స్వగ్రామాలకు బయలుదేరండి అన్నా, దయచేసి.
అంటున్నది ఉత్తరాంధ్ర కొత్త అలనాడు అంటున్నది.
అట్లా మేడం కొట్టేయాలి ఫస్ట్. మనం కొట్టిస్తే అర్థం ఉండదు. మేడం స్పెషల్ కొట్టించినట్టు.
ఈరోజు పెనుగొండ నియోజకవర్గంలో మా సంక్షేమ సామ్రాట్, రైతు పక్షపాతి, అభివృద్ధి నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా జగన్మోహన్ రెడ్డి అన్న అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చేసుకున్నాము. ఒక పండుగ లాంటి వాతావరణంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యం ఐశ్వర్యంతో కలగాలం ఆయన్ని చల్లగా పెట్టాలి అని ప్రజల పెనుగొండ ప్రజలందరూ కూడా ఈరోజు చాలా గ్రాండ్ గా ఆయన బర్త్డే విషెస్ తెలియచేసుకుంటూ సెలబ్రేట్ చేసుకున్నాం. ఇప్పటికే చాలా మంది స్వచ్ఛంగా స్వచ్ఛందంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ భగవంతుడు నూరేళ్ల ఆయులు ఇవ్వాలి అని అందరూ కూడా ఈ రోజు కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజుటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గడపలో కూడా తన మన అనుకొని సంక్షేమం ఇచ్చిన సంక్షేమ సామ్రాట్. పుట్టిన పుట్టినరోజు సందర్భంగా రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రాండ్ గా ప్రతి వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్ కూడా ఈ యొక్క బర్త్డేని బాగా గ్రాండ్ గా మనం చేసుకోవాలి. ఎందుకంటే కారణ జన్ముడు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి నాయకునికి పెనుగొండ ప్రజల తరపున, అదేవిధంగా సత్యసాయి జిల్లా తరపున, సత్యసాయి జిల్లా లీడర్స్ క్యాడర్ తరపున, ప్రజల తరపున జగన్మోహన్ రెడ్డి గారికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే విషెస్. జై జగన్ అన్న.